మూఢనమ్మకాలకు జనగామలో ఓ కుటుంబం దారుణంగా మోసపోయింది. ఇంట్లో దోషం తొలగించేందుకు ప్రత్యేక పూజలు చేస్తానంటూ దంపతుల నుంచి 55 లక్షలు కాజేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. బీరప్పగడ్డకి చెందిన ఫ్యామిలీని ఇంట్లో దోషం తొలగిస్తానంటూ హిజ్రా నమ్మించింది. పూజల కోసం విడతల వారీగా 55 లక్షల రూపాయలు చెల్లించిన దంపతులు కొద్ది రోజుల తరువాత అదేం జరగలేదని గ్రహించారు. హిజ్రాను గట్టిగా ప్రశ్నించడంతో కేరళలోని తన గురువు దగ్గరకు వెళ్లొస్తానని హిజ్రా నమ్మించింది. ఎంతటికీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మోసపోయినట్లు గ్రహించిన బాధితులు జనగామ పోలీసులకు కంప్లైంట్ చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు భారీ మోసంపై ఎంక్వైరీ చేస్తున్నారు. మూఢనమ్మకాలకు జనగామలో కుటుంబం దారుణంగా మోసపోయింది. ఇంట్లో దోషం తొలగించేందుకు ప్రత్యేక పూజలు చేస్తానంటూ దంపతుల నుంచి 55 లక్షలు కాజేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. బీరప్పగడ్డకి చెందిన ఫ్యామిలీని ఇంట్లో దోషం తొలగిస్తానంటూ హిజ్రా నమ్మించింది. పూజల కోసం విడతల వారీగా 55 లక్షల రూపాయలు చెల్లించిన దంపతులు కొద్ది రోజుల తర్వాత అదేం జరగలేదని గ్రహించారు. హిజ్రాను గట్టిగా ప్రశ్నించడంతో కేరళలోని తన గురువు దగ్గరకు వెళ్లొస్తానని హిజ్రా నమ్మించింది. ఎంతటికీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మోసపోయినట్లు గ్రహించిన బాధితులు జనగామ పోలీసులకు కంప్లైంట్ చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు భారీ మోసంపై ఎంక్వైరీ చేస్తున్నారు.